2024లో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి వాళ్ళ ప్రధానమైనటువంటి ప్రభుత్వ ప్రియారిటీస్లో మొదట అమరావతి కనిపిస్తుంది. రెండు, తక్కువ ధరలకి భూములు మనకు కావాల్సిన వాళ్ళకి ఏ విధంగా ఇవ్వాలి అనేది కనిపిస్తుంది. ప్రభుత్వ రంగ సంస్థలు ప్రైవేట్ వాళ్ళకి ఎట్లా ఇచ్చేయాలనేది, ఇవి ప్రధానంగా రాజకీయ కక్షలు మామూలే. సరే, వీళ్ళకి లేచినా పడుకున్నా అంటే ఎవ్రీథింగ్ ఎప్పుడు ప్రతి సెకండు కనిపించేది అమరావతి, అమరావతి. దాని పేరు మీద ఖర్చు పెడుతున్నది ప్రతిదీ అప్పే. ప్రపంచ bank, Asian development bank, Germany, Japan బ్యాంకులు అని అన్నీ అవే, అంతా అప్పే ప్రతి రూపాయి. సంవత్సరం కిందట అమరావతి కోసం 64,000 కోట్లు ఖర్చు అవుతుంది అన్నారు. 64,000 కోట్లు ఖర్చు అవుతుంది అన్నారు. సంవత్సరం తిరిగి అయిపోయిన తర్వాత 3 నెలల కిందట 80,000 కోట్లు ఖర్చు అవుతుంది అన్నారు. తాజాగా ప్రజాశక్తి పత్రికలో రాసుకుంటూ వచ్చారు, 91,000 కోట్లకు ఇప్పుడు సవరించిన అంచనాల ప్రతిపాదనలు అందినాయట. 91,000 కోట్లు ఖర్చు అవుతుంది అని. ఇంకో 2 నెలలు అయితే అది 1,00,000 కోట్లకు టచ్ అయ్యేటట్లు. అంటే అమరావతి పేరు మీద 91,000 కోట్లు ఇప్పటి వరకు ఆమోదింపబడిన ప్రాజెక్టులు, అంటే అనుమతులు పొందిన ప్రాజెక్టులు కట్టవలసినవి ఇవన్నీ మొత్తం ఎన్ని ఉన్నాయంట? 110 ఏమో ఉన్నాయట. అమరావతిలో 110 ప్రాజెక్టులు ఏమో చేపట్టనున్నారట. సో చాలా వాటికి పరిపాలన అనుమతులు వచ్చినాయి, ఇంకా కొన్నిటికి రావాల్సి ఉన్నాయట. సో వీటి కోసం 110 ప్రాజెక్టులట, 91,000 కోట్ల ప్రతిపాదనలట సవరించిన అంచనాల ప్రకారం. అంటే ఇవి ఎక్కడికి వెళ్ళొచ్చు? ఇంకా 1,00,000 కోట్లకి ఈజీగా వెళ్తుంది, 1,00,000 కోట్లు దాటిపోతుంది. ప్రతి రూపాయి అప్పే. అసలు అక్కడ గడుతూ ఉన్నారు, అది ఏమవుతుందో తెలియదు. ఇప్పుడు 11 సంవత్సరాలు అయింది ఆ ప్రాజెక్టు టేకప్ చేసి వీళ్ళు, ఇప్పటి వరకు దానికి ఒక తలా తోక లేదు, రూపు పాడు లేదు. దాన్ని ఏమన్నా అన్నారు అంటే వీళ్ళు ఇంక అంతే, తోకతొక్కే నాగుబొమ్మలాగానే సుయ్యని పైకి లేస్తారు. ప్రతిదీ అప్పే అక్కడ తీసుకొని వస్తూ ఉన్నది. 1,00,000 కోట్లు పైగా అక్కడ ఖర్చు పెట్టి దానికి వడ్డీలు ఏంటి, దాని మీద ఎప్పుడు రిటర్న్స్ వస్తాయి, ఏం చేద్దాం అనుకుంటున్నారు, వీళ్ళు అమ్మడానికి ఎన్ని భూములు మిగులుతాయి, అది అమ్మేది ఎప్పుడు కడతారు, భూములు అమ్మి కడతామన్నారు, ఇప్పుడు అసలు ఎన్ని మిగులుతాయి, ఏంది కట్టేది? అదొక అంతు చిక్కని ఏమంటారు, ఒక చాలా పెద్ద కాంప్లికేటెడ్ ప్రాజెక్ట్లో మిగిలిపోతుందేమో అని చెప్పి అనిపిస్తుంది ఒకనొక సందర్భంలో. వీళ్ళేమో పట్టపగలే దాంట్లో స్వర్గం చూపెడుతూ ఉంటారు వీళ్ళ పత్రికలు, టీవీ ఛానళ్ళు, పాలకులు మాత్రం. వీళ్ళు చూపించిన స్వర్గంలాగా ఎక్కడే కనుక కనిపించదు. అది ఏ కోణంలోనూ ఆ ప్రాజెక్ట్ మీద ఎవరికి పాజిటివ్ అభిప్రాయం కలగడం లేదు. ఏమన్నా అన్నాము అంటే ఎక్కడ లేని కోపాలు వస్తాయి. 1,00,000 కోట్లు ఖర్చు పెట్టాల్సి వస్తుందంట అక్కడే. ఇంకా మరి పోయే కొద్దీ ఇంకా అది ఇంకా ఎక్కువ పెరిగేటట్లుంది.
ఖర్చు పెట్టండి అబ్బా, మీకు అడ్డా అదుపా ఎవరు అడుగుతారు? కళ్ళ ముందు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు అన్నీ రెడీ అయినవి, ఆ ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చి పడదొబ్బుతుంటే ఎవడు బీకేది ఉంది? ఎవడేం బీకలేడు. మీకు ఇష్టం వచ్చినంత చేసుకోండి.